చక్కగా గుమగుమలాడుతుంది.
ఈరోజు వీడియో ఏం చేస్తున్నాం?
ఈరోజు వీడియోనా దా చూపిస్తాను రా. ఇవాళ కోడి కాళ్ళ ఫ్రై చేసి ఇస్తాను నేను, ఓకేనా?
ఓకే,
నేను చేస్తాను, నువ్వు వీడియో తీ, ఓకేనా? ఫ్రెండ్స్, ఇవాళ అయితే కోడి కాళ్ళ ఫ్రై చేస్తున్నాం. అంటే మీరు తింటారో లేదో తెలియదు కానీ మేమైతే తింటాము. కోడి తీసుకొచ్చినప్పుడు కల్లా తీసుకొచ్చినప్పుడల్లా ఆ కాళ్ళు కూడా వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకొని తింటాము. ఇదిగో దగ్గర తీసుకురా అమ్మా. ఇదిగో శుభ్రంగా ఇది మొత్తం కాల్చేసి శుభ్రంగా ఇదిగో ఇదిగో ఈ విధంగా ప్రిపేర్ చేసి కడిగేసి ఉంచుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా, ఇక్కడ మసాలా సామాన్లు అన్నీ ఉన్నాయి. సో ఇవాళ వీడియో అయితే కోడి కాళ్ళ ఫ్రై అయితే చేయబోతున్నాం. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని మా Tribal culture వీడియోస్ గురించి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవడానికి ట్రై చేయండి. సరిపోద్దా?
సరిపోతుంది.
వంట అదిరిపోద్ది నేను చేశానంటే,
అలాగే
మామూలుగా ఉండదు. చాలా చక్కగా చేస్తాను తెలుసా వంట.
నువ్వు చేసినట్టే నేను తిన్నట్టు ఉంది ఈరోజు.
నేను చేస్తాను కదా, ఎందుకు తిన్నట్టే చేసినట్టే నేను చేసి చూపిస్తాను కదా. ఈరోజు నువ్వు వీడియో తీ, ప్రతిరోజు నువ్వు చేస్తున్నావు కదా, ఓకేనా?
ఓకే,
ఈ లేత తీసుకున్నావు పెట్టి కరివేపాకు. నాకు వంట రాదనుకుంటున్నావు ఏంటి?
వచ్చు.
నేను బ్యాచిలర్ ఉన్నప్పుడు చాలా చక్కగా వండుకునేవాడిని. అల్లం పేస్ట్, సాల్ట్ లైట్గా వేస్తే టమాటాలు తొందరగా ఉడికిపోద్ది. తల్లి ఈ టమాటా అయితే ఉడికిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయింది కాబట్టి కడిగేసి చక్కగా క్లీన్ చేసుకున్న ఈ కోడి కాళ్ళను అయితే వేస్తున్నాను.
అవును,
ఆయిల్ కూడా లైట్గా ఎందుకు వేసుకున్నాను అనుకున్నావు? మొత్తం పట్టాలి కదా, ఓకేనా?
హ్మ్.
లైట్గా వాటర్ వేసుకుని మసాలాలు వేసుకుని డ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తే సరిపోద్ది. ఓకేనా?
హ్మ్.
బాగుంటుంది టేస్ట్, తిన్న వాళ్ళకి తెలుసు దీని గురించి. మనం కోడి తినే కాలాన్ని మనము తక్కువ చేసి చూడడానికి లేదు, అర్థమైందా?
అవును.
దీని మసాలా ఆడించింది అది.
హ్మ్. మిక్సీలో ఆడించాను.
ఓకే, ధనియా ధనియాల పౌడరే.
హ్మ్.
ఇలా ఫుల్లుగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ వేసుకొని తర్వాత ఏటేటి సరిపోలేదు అన్నది టేస్ట్ చూసిన తర్వాత ఇది ఉడికిన తర్వాత చేసుకుంటే సరిపోద్ది. నవ్వుతావేంటి?
అదరగొట్టేస్తున్నావు.
లైట్గా వేద్దాం వాటర్, ఓకేనా?
ఆ!
మంట గట్టిగా పెడితే కాసేపు ఇది ఉడికే వరకు ఉడికే వరకు సరిపోద్ది. దా దగ్గర నుంచి చూపించు. కెమెరామెన్ అన్నప్పుడు చక్కగా తీయాలా, నేను ఎలా తీస్తాను వీడియోలు అలా తీయాలి. ఇంకో పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టేస్తే అయిపోద్ది. ఓకే, రెడీ అయిపోయింది. ఆ కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ అన్నీ చూస్తాను. అబ్బా వేడిగుందమ్మా.
చక్కగా గుమగుమలాడుతుంది. ఇదిగో ఇప్పుడైతే దించేద్దాం. సూపరు. ఈ కోడి కాళ్ళని ఇలా చీకి చీకి తింటుంటే సూపర్ ఉంది టేస్ట్. సూపర్ ఉంది. నచ్చిందా? ఈ వీడియోను ఎండ్ వరకు చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి కంటెంట్ వీడియోలు, మా లైఫ్ స్టైల్ వీడియోలు, మా కల్చర్ వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.